గడప గడపకు జనసేన పార్టీని తీసుకెళ్లి బలోపేతం చేయడానికి కృషి చేస్తాం. Janasena party Manthani division incharge Maya Ramesh. Peddapalli జిల్లా Manthani division electronic media press క్లబ్లో Janasena party Manthani division incharge Maya Ramesh media సమావేశంలో మాట్లాడుతూ, రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో మంథని మున్సిపల్ పరిధిలో 13 వార్డులో జనసేన పార్టీ అభ్యర్థుల్ని బరిలో ఉంటారని తెలిపారు. 13 వార్డులో జనసేన పార్టీ బలపరిచిన అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా జనసేన పార్టీ నాయకత్వం పనిచేస్తుంది అన్నారు. కరీంనగర్ జిల్లాలో జనసేన పార్టీ బలంగా ఉందని పార్టీ అధిష్టానం, మా నాయకుడు పవన్ కళ్యాణ్ సూచన మేరకు ఈ రోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది అన్నారు. రాజకీయాలు తెలియని వారిని కూడా రాజకీయ ఓనమాలు నేర్పించి వారిని మంచి రాజకీయ నాయకులుగా తీర్చిదిద్దిన పార్టీ అని తెలిపారు. మంథని మున్సిపల్ పరిధిలో 13 వార్డులో జనసేన పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని గెలిపించాలని ఓటర్లని కోరారు.
ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జనసేన పార్టీ మంతిని మున్సిపాలిటీలో ఈ 13 వార్డులలో జనసేన పార్టీ బరిలో ఉంటుందని మేము తెలియజేయడం జరుగుతుంది. అలాగే చాలా రోజుల నుంచి జనసేన పార్టీ ఇక్కడ కరీంనగర్లో బలంగా ఉన్న ప్రాంతాలలో మంతిని కూడా ఒక ప్రాంతం. ఇక్కడ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఎలక్షన్లో, ప్రత్యక్ష ఎలక్షన్లో పాల్గొనలేదు. ఈరోజు 13 వార్డులలో జనసేన పార్టీ అభ్యర్థులు నిలబెట్టి గెలిపే లక్ష్యంగా పనిచేయడానికి మా రాష్ట్ర నాయకత్వం కానీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అలాగే 13 వార్డులలో పోటీ పెట్టి ఇక్కడ అభ్యర్థులను గెలిపించుకొని జనసేన సత్తా ఏందో చాటడం కూడా తెలియజేస్తాము. అలాగే ఇక్కడ ఎప్పుడు రెండే పార్టీలు అవుతున్నాయి, ఒకటి వాళ్ళు పోతే వీళ్ళు, వీళ్ళు పోతే వాళ్ళు అన్నట్టుగానే ఉన్నది. కొత్త రాజకీయం రావాలంటే, యువతను ఎంకరేజ్ చేయాలంటే అది ఓన్లీ పవన్ కళ్యాణ్ గారితో సాధ్యమవుతుంది. యువతే లక్ష్యంగా యువతను అణగారిన స్థల చాలా చిన్న వాళ్ళ నుంచి రాజకీయాలు తెలియని వాళ్ళకు కూడా రాజకీయాలు ఓనమాలు నేర్పి రాజకీయంగా ఎదిగే దిశగా పవన్ కళ్యాణ్ గారి ఆశయ సిద్ధాంతాలు ఉంటాయి. వారి ఆశయాలను, వాళ్ళ సిద్ధాంతాలను ఈరోజు మంతిని 13 వార్డులలో గడప గడపకు తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, అతను చేస్తున్న సేవ కార్యక్రమాలను తెలియజేస్తూ ఇక్కడ జనసేన పార్టీ విజయ దిశగా పనిచేస్తుందని మేము తెలియజేయడం జరుగుతుంది. జై జనసేన,
జై జనసేన.